మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, శుక్లపక్షం, సోమవారం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. తిథి దశమి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు. నక్షత్రం రేవతి పూర్తిగా ఉంది. varjam రాత్రి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం తెల్లవారుజామున ఐదు గంటల పదమూడు నిమిషాలకు ప్రారంభం. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం సోమవారం. శివునికి ప్రీతికరమైనది, చంద్రునికి ప్రీతికరమైనది, గౌరీదేవికి ప్రీతికరమైనది. అలా శివుని యొక్క కుటుంబానికి అంతటికీ కూడా ఇది ప్రీతికరంగానే గోచరిస్తూ ఉంటుంది. ఆ శివుణ్ణి సపరివారంగా కనుక పూజ చేసినట్లయితే శివుని వలన ఆరోగ్యం, ఎందుకంటే ఆయన వైద్యనాథుడు కదా. అలాగే అపమృత్యు పరిహారం, మృత్యుంజయుడు కదా. ఆయన శిరసున చంద్రుణ్ణి ధరించాడు కాబట్టి మనశ్శాంతి. అదేవిధంగా అమ్మవారు అన్నపూర్ణ, మనకు ఆహారం తప్పనిసరి కదా. మనం ఏ పని చేయాలన్నా జ్ఞానం అవసరం, దానికి సుబ్రహ్మణ్య స్వామి. అలాగే ఏ పనికైనా విఘ్నం లేకుండా ఉండాలి అంటే గణపతిని పూజించాలి. అలాగే వ్యక్తికి పవిత్రత అతి ముఖ్యం కాబట్టి దానికోసం గంగాదేవిని ప్రార్థించాలి. ఇలా శివపరివారాన్నంతని కూడా మన నిత్యావసరాలు, జీవితం ఆనందమయంగా సాగడం, వీటన్నిటి కోసము ఆరాధించాలన్నమాట. సోమవారం ఆ శివారాధనకు చాలా మంచిది. నేటి ఆణిముత్యం. భగవంతుని సంతానంగా మనమంతా బంధువులం. ఆ బాంధవ్యంతోనే సమభావన సాధించగలం.